ఆగండి ఆగండి. చాక్లెట్, లెమన్ ఇవి. అబ్బా, ఈ మధ్యలో అమ్మ రెడీగా ఉంటుంది.
Today is the challenge. The first challenge of ours.
ఇదిగో చెత్త పెట్టుకోండి పక్కన కప్పులో కరిగిపోతుంది.
Yeah.
ఇప్పుడు ఇది ఇస్తాను. ఇందులో పేపర్లో ఏముంటే అది తినాలి, ఏమొస్తే అది చెయ్యాలి. ఓకేనా?
Okay.
డన్నా?
Okay.
First చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు. ఫస్ట్ చిన్న పిల్లలు ఎవరు?
మన హన్వి.
హన్వి. తీ.
తీద్దాం.
ఏమొచ్చింది? ఏ చూపియాలి?
నాకు చూపించి.
Wicket with broken ball.
Wicket with
Wickets. రెండు బాల్ వికెట్, ఇంకా ఒక వికెట్ తీయలేదు, చూద్దాం. ఓ, మూడో బాల్ వికెట్ తీయలేదు. ఫాస్ట్ వెయ్యమ్మా హన్వి.
ఎక్కడ పోతుంది అది? క్రాస్ పోతుంది.
బాగా లాస్ట్.
వేయ్, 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 వేయ్.
Come on Hanvi. Not out.
అయ్యా.
Not out.
ఇంకే కుట్టింది వచ్చింది పిల్ల. కొట్టు కొట్టు, కరెక్ట్గా తగలాలి ఇప్పుడైనా. వికెట్స్ని కొట్టలేకపోతే ఎట్ట అనుకున్నా బా కొట్టు. ఓకే, ఇప్పుడు తగులుతాలే ఖచ్చితంగా. అయ్యా, పాయ్. అర్థమయ్యింది. కొంచెం గట్టి తగలాలి రా, కొంచెం గట్టి తగలాలి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. Last 10. ఇంకా 10. Yeah, 20. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
20. వికెట్ కొట్టలేకపోతే ఎట్ట అనుకున్నారా? లే. ఈ స్లిప్ని పక్కన పెట్టేస్తున్నా. ఇది అయిపోయింది కాబట్టి ఇంక నెక్స్ట్ తీయండి. ఎవరు? నిహార్.
ఒకటి అది చూద్దాం ఏమొస్తుంది. చింతపండు లేకపోతే పేస్ట్ అంటున్నారు లాస్ట్ టైం లాగా. Run 10 rounds outside. 10 rounds.
Run 10 times outside.
10 rounds.
అన్నీ అవుట్ సైడ్ వస్తున్నాయి, పదండి.
3, 2, 1, go. 10 rounds.
1, 2, 3, 4, 5, 6, 7,
8, 9, 10.
అలిసిపోయినావు నిహార్ పాపం. ఓకే, 10 రౌండ్స్. అన్వి అయిపోయింది, నిహార్ అయిపోయాడు. ఇప్పుడు హర్షిత్. హర్షిత్కి ఏమొచ్చింది?
Play WWE with teddy bear.
Okay, WW game teddy బేర్తో ఆడాలి.
అంటే ఫైటింగ్.
కాబట్టి పిల్లలతో డబ్ల్యూడబ్ల్యూ గేమ్ ఆడుతున్నాం. ఇది ఏమంతా అన్యాయం రా అసలు. పిల్ల ఎవరైనా నిన్ను కొడుతుందా? ఆ? అది కూడా కొట్టాలి కదా అత్తే. దాని ప్లేస్ నేను కొట్టమంటే నేను కొడతారా?
డబ్ల్యూడబ్ల్యూఈ లాగే లేదు. ఇగో చూడు.
3, 2, 1, go.
అంటే ఒక నిమిషం.
చాలు, ఇంకా చాలు, ఫైటింగ్ చాలు ఇంకా. ఓకేనా?
ఇది last.
1, 1, 2, 3.
1,
Oh no.
Okay, WW game బాగా ఆడాడు. నెక్స్ట్ హన్వి, మళ్ళా నెక్స్ట్ నువ్వే.
తీ తీ తీ.
ఏమొచ్చిందో చూద్దాము.
ఈసారి తినేటి ఏమైనా వస్తున్నాయా లేదా?
ఈ చాక్లెట్.
ఆ?
ఈ చాక్లెట్.
ఆగు, ఆగు, ఆగు.
ఏ చాక్లెట్?
క్వశ్చన్ మార్క్ చాక్లెట్.
Question mark అంటే అదే అదే.
క్వశ్చన్ మార్క్ వచ్చి ఆ చాక్లెట్ తినాలా?
క్వశ్చన్ మార్క్ అంటే ఇది ఇదైనా తినొచ్చు, అదైనా తినొచ్చు, నీ ఇష్టం.
ఏ హన్వి, అదే తినాలి. ఇది క్యాండీ మ్యాన్.
బా, ఇట్లాంటి వస్తే బాగా పండగ కదా.
లాస్ట్ టైం నాకు వచ్చింది.
లాస్ట్ టైం కూడా హన్వికి.
అప్పుడు నేను సాల్ట్ తిన్నా. కానీ లక్కు బాగుండి నా నోట్లో
ఆ పిల్ల తింటా అంటది. ఇంక నిహార్, నువ్వు.
Okay.
Wait, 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 wait. హన్వీది అయిపోయింది, ఇప్పుడు నిహార్.
చింతపండు పేస్టా?
చింతపండు
చింతపండు పేస్ట్ అనిచ్చి.
నథింగ్.
ఏంటది?
నథింగ్, ఏం రాలే.
ఏం? Okay, next.
So I'm lucky.
Lucky at అవుతావు? ఏదో ఒకటి ఆడితేనే కదా వచ్చేది.
20 situps. 20 situps.
సిటప్సా? ఆగు ఆగు.
20 situps.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
20. Fast fast చేశాడు సార్. నెక్స్ట్ మళ్ళీ హన్విక. అయిపోయిందా? నువ్వు తినేసావా చాక్లెట్? కానీ.
మళ్ళీ సరే వస్తుంది. బ్లాక్ మార్క్ చూపియాలి నువ్వు.
Play cricket with water tank.
అంటే?
Drum drum.
Play
Cricket with water tank.
ఖాళీ.
Let's go. Water tank.
ఎక్కడుంది నీకు అది?
టోటల్ 30 సిటప్స్ అని. 3 బాల్స్ కొడితేనే సేవ్ అవుతావు. ఒక బాల్ కొడితే 30 సిటప్స్ you should. ఒక బాల్ ఒక బాల్.
టైం వేస్ట్ చేయకూడదు, కొట్టాలి.
One ball over.
Second ball.
Now Hanvi ఒక ball.
Direct, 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 direct.
Direct కాదు.
అన్వి, నువ్వు కొంచెం ముందుకు రావాలి, ఎందుకంటే తగ్గుతుంది. అట్లా రావాలా?
Last ball.
అయిపోయింది, త్రీ వేసావు.
ఖుషి ఒక బాల్ పట్టుకోవడం చూడు. హన్వి ఒక ఓవర్ పట్టుకోవడం చూడు. Yes. Three కొట్టేసింది. ఇంకా లాస్ట్ ఉన్నాయి. నేనైతే 40 లాస్ట్.
సైడ్ రా నిహార్, నువ్వు సైడ్ రా నిహార్. హర్షిత్, వెరీ గుడ్.
ఆడితే నేనే ఆడుతాను చూడండి. ఒకసారి బాల్ ఊరికే బాల్ పగిలిపోయింది.
తగులుతుంది, జాగ్రత్త. రండి రండి, ఇంకా చాలు, ఇంకా చాలు. అన్వి, నిహార్ తీ, ఇప్పుడు నీదే ఛాన్స్.
ఈ 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ తిను.
ఈ టూ
ఒక స్పూన్.
సాల్ట్. ఒక స్పూన్ తినక్కర్లేదు కానీ చేత్తో జస్ట్ ఇలా తీసుకొని తినండి.
ఎక్కువ వేసుకోవాలమ్మా, తక్కువ తీసుకోవాలి.
కొంచెం కొంచెం అంటే ఎక్కువ తీసుకో.
తీసుకోవాలి. ఎవరు ఎక్కువ
ఎంత తీసుకుంటున్నావు?
చూడు.
చూపించు, చూపించు. తిను.
అది వేసుకోలేదమ్మా.
ఆను. ఏది, ఎక్కడుంది?
అదే నేనే చెప్పింది, వేసుకోలేస్తారమ్మా. ఓవరాక్షన్.
కరిగిపోయింది అక్కడ.
అంటే అందుకే నేనే వేస్తున్నా, ఓకేనా?
ఇప్పుడు అయిపోయాడు. పడేయకూడదు, నీళ్ళు కూడా తాగకూడదు.
నవ్వలేక, ఏడవలేక, తినలేక, మింగలేక.
ఎడవలేక, కింద దాచిపెట్టుకున్నాడు నిహారు.
ఏ నిహార్,
కానీ నోట్లో నుంచి బయటికి
ఇంకంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు, చాలు. అయ్యో అయ్యో అయ్యో, ఎక్స్ప్రెషన్స్ బట్టి. ఉప్పు టేస్ట్ ఎలా ఉంది నిహార్?
పుల్లగా
పుల్లగా ఉంటుందా? ఉప్పు పుల్ల
పుల్ల వామిటింగ్ వచ్చేలా ఉంది గాయస్.
వామిటింగ్ వచ్చేలా ఉంది గాయస్. నెక్స్ట్ ఇంక ఇప్పుడు హర్షిత్.
ఈ బగిడి బుష్ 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 బుష్.
మంచి కారం రావాలని అందరం కోరుకుంటున్నాం ఖుషికి.
Candyman chocolate.
Which flavour?
ఎవడరా ఇది రాసింది? Candyman chocolate.
నేను
చాక్లెట్ చాక్లెట్ ఎవడరా రాసింది? చాక్లెట్.
కానీ కానీ కానీ
ఆంటీ అందరికన్నా రాసా.
అదే చాక్లెట్.
ఏది? ఆంటీ
రెండు వాళ్ళ
చాక్లెట్ అంటే
అందరికన్నా నేనే.
ఒకటే.
ఏది పట్టు.
అంటే అందరికన్నా నేనే అన్లక్కీ.
తిను తిను తిను
ఆంటీ
హర్షి తిను.
అయిపోయింది కదమ్మా.
హర్షి తిను.
అయిపోయా విక్రేసుకు. ఏంటంటే నాకే అన్న అన్లక్కీ పట్టినాయి.
చాక్లెట్ తినండి సార్, ఇంతసేపు ఏమి.
తీయడానికి రావట్లేదు. ఓకే.
ఓకే, నెక్స్ట్ అన్వి. ఇంకా టూ రాసినట్టుంది.
ఎక్కడ నిజంగా నేను పెట్టలే అక్కడ.
కానీ కానీ
Eat lemon.
ఇటు లెమన్ కొంచెమే తిన్నారు, లెమన్ కూడా కొంచెమే తినండి, ఓకేనా?
సగం పిండ మా పిల్ల పిల్ల ఎండుకోలేదమ్మా.
నేను పిండుతా, ఆ పిల్ల పిండుకోలేకపోతే. పట్టమ్మా ఒకసారి.
ఒక్క చుక్క కూడా పడలేదమ్మా.
పడింది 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 పడింది. మింగు.
మళ్ళీ వేసుకో.
నేనేస్తా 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 నేనే.
బాగుంది.
తినలేరేమో కానీ లెమన్ తినచ్చు, ఇబ్బంది ఏం లేదు. పట్టు, వాళ్ళు నమ్మట్లేదు నువ్వు తిన్నావంటే.
అది అది పడింది పడింది పడింది. తిను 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 తిను.
తినేయాల మీరు
ఎలా ఉంది పట్టు ఫేస్? ఇత్తనం ఎలా తింటారులే కానీ బాగుందా?
బాగుంది,
నువ్వేం ఎక్స్ప్రెషన్స్ పెట్టలేదేంట్రా, టక్కున మింగేసా?
టేస్ట్ బాగుంది.
మా అమ్మే.
సూపర్. ఏంటంటీ
నెక్స్ట్ నిహార్.
మనకు నేను లీస్ట్ ఏమోడా మంచిది రావాలని లాస్ట్ తీసుకున్నా.
పేస్ట్ కావాలి మనకి.
యా పేస్ట్ ఓన్లీ కావాలి.
ఈ పేస్ట్ మా ఇంట్లో పేస్ట్, మా ఇంట్లో పేస్ట్, మా ఇంట్లో
ఏ
ఆగండి. తిను.
ఇంకా పైన పైన చేసుకో.
అట్లా తింటారా? చేత తీసుకో. ఓకే, తీసుకున్నా. ఓకే, తిను. నీకు ఇష్టమా పేస్ట్? మా నాయనే ఇష్టం వచ్చిందని ఏం పొంగిపోతున్నావు నిహార్? పేస్ట్ వస్తే ఏం ఫుల్ హ్యాపీనా?
నోరు కొంచెం మార్చేసొద్దాం.
అయ్యో, నెక్స్ట్ ఒక స్లిప్ ఇంకా.
ఈ చింతపండు
అదే ఈటి చింతపండు. తిను.
ఆంటీ మళ్ళీ వన్ తర్వాత కంటిన్యూ చేయాలి.
సరే, ఇప్పుడు హన్విక్ డ్యాన్స్ క్లాస్ ఉంది, ఇంకా చాలు ఇప్పటి వరకు.
మొత్తం తింటా. ఇంత ఇంత
కొంచెం తిను, మరీ ఎక్కువ తినకు, ఇష్టమని.
మళ్ళీ తర్వాత కంటిన్యూ చేస్తాము. Okay let's.
Okay, తిను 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 చింతపండు
ఇంత నేను ఎక్కువ తినాలి, ఇంత నేనా?
తిని ఎంత తింటావు? ఆను.
తినట్లేదు, తినాలి.
చాక్లెట్ ఇది చింతపండు. తిను. సరే సరే.
మళ్ళీ let's see in the video.
okay, bye bye చెప్పండి. Bye bye చెప్పండి.
Bye bye. Let's see in the part 2 of the video. ఇంట్లో మీకు ఆడుకోని ప్లేస్ లేదా? ఇలా ఆడుకుంటే మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. Okay, let's see you in the later in the part 2. Part 2, still we have some chits. We can be in the part 2. Okay guys, bye.
Okay.